హాయ్, హలో, నమస్తే. సో ఈరోజు బుధవారం అనమాట. బుధవారం రోజు స్వామికి కొంచెం నైవేద్యం లాగా ఏదైనా చేద్దామని చెప్పి నాకు పొద్దున్న అనిపించింది. అనిపించగానే సో స్వామికి ఇష్టమైన కేరళ ప్రసాదం ఉంటుంది కదండి, సో అది ప్రిపేర్ చేశాను. పొద్దున్న లేవగానే తలస్నానం చేసి ఏం తినకుండా స్వామికి ప్రసాదం ప్రిపేర్ చేసి చరణ్తో దేవుడి దగ్గర పెట్టించానమాట. సో మా స్వామి గది నిండా ఇట్లా నల్లగా ఉంది ఏంటో అని చెప్పి కమ్యూనిటీ వాళ్ళకి కాల్ చేస్తే ఒక అతన్ని పంపించారు. పంపిస్తే అతను చూశారనమాట. ఇల్లంతా చూసి ఎందుకు వస్తుంది, ఏమైనా వాటర్ లీకేజ్ ఉందా ఏంటి, నేను చెక్ చేస్తానని చెప్పి ఇల్లంతా చెక్ చేశారు. యాక్చువల్లీ చెక్ చేసిన తర్వాత అతను వచ్చేటప్పుడే లోపలికి వచ్చేటప్పుడే షూ అంతా ఇప్పతీసి వచ్చారనమాట. సో ఫొటోస్ కూడా తీసుకున్నారు. తీసుకుని బయటికి వెళ్ళి కొంతసేపు అయిన తర్వాత లోపలికి వచ్చి సో ఇదంతా కింద దీపారాధన సెటప్ అంతా చూశారు కదా, సో మీరు దీపారాధన చేస్తారు కదా, ఏ నూనెతో చేస్తారు యాక్చువల్లీ అని చెప్పి అడిగారు. అక్కడ నెయ్యి ఉంటుంది కదా, మన అయ్యప్ప స్వామికి నెయ్యి దీపాలు పెడతాం కదా, సో నెయ్యి అంటే నోటీస్ అంటే గీ అని చెప్పి చెప్పాము. అంటే గీ అంటే బటర్, బటర్తో చేస్తారంటే యా బటర్ దీపాలు వెలిగిస్తామని చెప్పి అన్నాము. సో బటర్ దీపాలు వెలిగిస్తాము. సో అండ్ ఏంటి అసలు ఎందుకు వెలిగిస్తారు ఏంటి అని చెప్పి ఆయన హిస్టరీ అంతా అడిగారు. అడిగితే మా స్వామి చెప్పారనమాట, ఇట్లా మేము ఇండియాలో ఇలా చేస్తాము, ఇలా ఫార్టీ వన్ డేస్ చేసుకుంటాం అంటే ఫార్టీ వన్ డేస్ ఇట్లానే పూజ చేస్తారంటే అయ్యా ఇట్లానే పూజ చేస్తాం అది ఇది అని చెప్పన్నారు. ఆయన మా స్వామి మాట్లాడిన కాన్వర్జేషన్ కొంచెమే రికార్డ్ చేశాను, చూడండి.
Year after New Year also it will continue technically. So if it is in India till January fourteenth, they will be keep on doing this.
Oh, okay. Yeah.
After that, the temple will be closed. The temple is on the deep forest technically.
Yeah.
Okay, and you cannot even, there is no direct uh, cars you cannot take to the temple.
What's what's the name of the temple?
Uh, it's Sabarimalai.
Okay. So I watch a lot of like History Channel stuff like that.
Correct. <laughs> Yeah.
So I feel like I'm like I maybe I, I see.
Yeah, it's if you if you look at that, right? I mean, technically, there is no one, there is no vehicles you can go.
Yeah.
You should uh, you should climb on a hilltop for six miles.
Yeah. Oh wow.
Okay, you should be it's a deep forest, and if you want to really, uh, there is another forty-one miles stretch also. It will be really a deep forest.
Okay. Yeah.
There is no even walking path.
Yeah.
But only at, during this forty-one days, people will make a path by walking, and they will go.
Yeah.
<laughs> Okay, he he is in that deep forest actually.
Oh wow.
There will be lions, tigers, and also. <laughs> Okay, everyone will be there, and they will be keep on. They will be and forest officer will be trying to protect.
Yeah.
Uh, yes, I have done one time.
Have you ever have you ever done that that path?
It took two days for me.
Yeah.
<laughs> Okay.
How like how do you see like the the wild animals like the tigers?
Yeah, uh, I did not see anything because what they will do is they will keep shots because because of the noise the animals will go away, right?
Okay. Okay.
So that's what they will keep uh, the shots so that the animals will not.
So if you come across anything else, um, if there's anything else I can read about, yeah.
Yeah, yeah, sure, definitely. Thank you so much. Have a great day.
You too. Thank you, sir. Have a good day.
Thank you, bye.
తర్వాత ఆయన ఆ యాత్ర గురించి అన్నీ తెలుసుకున్నారు. ఎక్కడికి వెళ్తారు, ఆ ప్లేస్ ఏంటి, ఎంతసేపు నడుస్తారు అంటే మా స్వామి చెప్పారనమాట, పెద్ద పాదం ఉంటుంది అండ్ ఇట్లా పంబ దగ్గర నుంచి ఇట్లా నడవాలంటే ఆయనకి కొంచెం కొంచెమే అర్థమైంది. కాకపోతే ఆ పెద్ద పాదం గురించి బాగా చెప్తుంటే మా స్వామి నిజంగా ఆయన ఆ యాత్ర గురించి మా స్వామి చెప్తుంటే ఆయన వినే పద్ధతి అయినా ఎంతో బాగా అనిపించింది అనమాట. అండ్ ఆయన ఏంటి దీపం ఎలా పెడతారు అన్న ఒక దాని గురించి అడిగి మొత్తం శబరిమల యాత్ర గురించి మొత్తం తెలుసుకున్నారనమాట. సో ఆయన అన్నారంట మాటల మధ్యలో, I I like your culture and I like your traditional way, we are also అంటే బిలీవ్ your God అని చెప్పి చెప్పారంట. అండ్ ఆయన చేతి మీద, మీరు లిటరల్లీ నమ్మరు, ఆయన చేతి మీద గణేష్ టాటూ ఉంది. ఆయన అన్నీ అడిగి తెలుసుకుంటున్నారు కదా స్వామి, ఆయన అడిగారా?
సరే, ఏంటి ఆయ- ఆయనకి ఇక్కడ టాటూ ఉంది, గణేష్ టాటూ.
అవునా, నాకు చూపించాల్సిందే. మా స్వామి అడగలేదు చూపించమని. సో మనకు కొంచెం కుతూహలం ఎక్కువ కదా. సో నేను ఆయన వెళ్ళిపోతున్న ఆయన మరీ పిలిచి మరీ కొంచెం చూపించరా మీ గణేష్ టాటూ అని అంటే, యా చూపిస్తాను, but excuse me, can I see your Ganesh tattoo?
Yeah, yeah.
My sorry, it's very cold.
Oh no, you're fine.
I'm really shocked my Swami saying he has Ganesh tattoo is here.
Yeah, yeah. So I I have a lot of tattoos. When I was in the military, this was one of the ones that I got.
Oh, can I make a picture?
Yeah, absolutely. It's not like disrespectful or anything, is it?
One nice tattoo.
Yeah, it's not like disrespectful or anything.
Yeah. No, it's it's good.
Okay, all right.
Yeah, we are we are also doing here.
Yeah, yeah.
Yeah, we are wearing yeah tattoos.
That as I, as I got older, my biggest fear is that it would be seen as disrespect. You know what I mean?
Oh no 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 no
So I tend to I tend to hide it because I don't want to be disrespectful.
no no, it's good.
Yeah.
Thank you.
Thank you. Bye bye.
Yeah, bye. Have a good day.
You too. Thank you, ma'am.
అంటే కొంతమంది గణేష్ నచ్చి వేయించుకుంటారు బొమ్మని, అండ్ మీరు అది తెలిసి వేయించుకున్నారా అండ్ తెలియక వేయించుకున్నారా అంటే అంటే I like your god that's why I'm అని చెప్పి చెప్పారు. అండ్ is it good అంటే అలా అక్కడ వేయించుకోవడం కరెక్టేనా, అందుకే నేను ఎవరికి డిస్ప్లే చేయి చెయ్యను అని చెప్పి అన్నాడు. Is it good అని చెప్పి అడిగారు. యా, మేము కూడా అందరూ ఎవరైనా ఇష్టం ఉంటే శివుడు టాటూస్ అలాంటివి వేయించుకుంటాం, it's not bad, it's good అని చెప్పి చెప్పాను. ఆయన తర్వాత అడిగారు, మీరు మీరు ఇక్కడుండి కూడా అక్కడి కల్చర్ కా పాటిస్తున్నారు, literally you are very good అని చెప్పి అన్నారు. అంటే ఆయన పొగిడాడని చెప్పి నేను చెప్పట్లేదండి, లిటరల్లీ ఏంటంటే ఒక అమెరికన్ అందులోనూ మన సంస్కృతి సాంప్రదాయాల గురించి గుర్తించి ఆయన టాటూ వేయించుకొని జస్ట్ నాకైతే నిజంగా లిటరల్లీ ఒక అయ్యప్ప స్వామి ఇంటికి వచ్చినట్టే అనిపించింది ప్రతిదీ తెలుసుకోవడానికి. ఎందుకంటే ఆ ఫీల్ అనిపించింది అనమాట నాకైతే. ఆయన లోపలికి వచ్చేటప్పుడు కూడా చెప్పులు ఇప్పు తీసుకొని రావడం నాకైతే చాలా బాగా అనిపించింది. లిటరల్లీ లాస్ట్కి కంక్లూజన్ ఏమొచ్చిందంటే, దీపారాధన చేయడం వల్ల మనం హారతి రెండు పూట్ల ఇస్తాము, దానివల్ల పొగ వల్ల ఆ గోడలకి అట్లా వచ్చింది కానీ దానివల్ల ఏం ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్పాం. ఎందుకంటే ఎప్పటి నుంచి మీరు దాన్ని అబ్జర్వ్ చేశారంటే వింటర్ నుంచి అని చెప్పారు మా స్వామి. సో వింటర్ నుంచే కదా మనము మాల వేసుకున్న అన్ని అబ్జర్వ్ చేసింది. సో అందుకని చెప్పి అలా వచ్చిందని చెప్పి కంక్లూజన్ ఇచ్చారనమాట. సో లిటరల్లీ ఏంటంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా ఆయన రావడం, అట్లా అన్ని యాత్ర గురించి తెలుసుకోవడం. నిజంగా ఒక చిన్న అయ్యప్ప స్వామి వచ్చినట్టే అనిపించింది నాకు. నేనే ప్రసాదం తీసుకొని వెళ్ళిచ్చొస్తాను స్వామి అని అంటే, ఎందుకులేండి స్వామి వాళ్ళు తింటారో తినరో అని చెప్పి అన్నారు. లిటరల్లీ నేనైతే తీసి పక్కనైతే పెట్టాను. ఆయన కారు ఇంకా అక్కడే ఉంది. కొంతసేపు అయితే తెల్లి అడిగేసి వస్తా. If you want can I can you please take this అని చెప్పి అడుగుతా. ఎలా అయితేనేమి అయ్యప్ప స్వామి అయితే ఇంటికి వచ్చినట్టు అనిపించిందండి. నిజంగా ఆ ఫీల్ అయితే వచ్చిందనమాట. అనుకోకుండా స్వామి ఇంటికి వచ్చినట్టే అనిపించి ప్రతి విషయం తెలుసుకోవడం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇప్పుడే జరిగింది ఈ విషయం. సో ఈ విషయాన్ని నలుగురికి పంచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పి ఈ వీడియో తీయడం అయితే జరిగింది. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చింది కనుక నలుగురికి పంపించండి. మన సంస్కృతి సాంప్రదాయాల్ని ఇక్కడ వాళ్ళు కూడా ఇంత బాగా పాటిస్తున్నారని తెలుస్తుంది. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చింది అనుకున్నా, నచ్చితే కనుక ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ Dattakeerthi. స్వామియే శరణమయ్యప్ప.